హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. ఈ రోజు నుంచి మన ఛానల్లోనే దేవీ నవరాత్రులు అయిపోయే వరకు కూడా ఆ సిరీస్ అయితే వస్తాయండి. తప్పకుండా అందరూ చూసి లైక్ చేయండి. ఫస్ట్ రోజు అమ్మవారు మనకి బాలా త్రిపుర సుందరి దేవిలాగా కనిపిస్తారు కదా, ఆ దేవికి మనం నైవేద్యంగా పెట్టే ఈ కట్టె పొంగల్ని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక కుక్కర్ని అయితే తీసుకోవాలి. ఇంట్లో ఏదైనా కుక్కర్ ఉంటే ఆ కుక్కర్ని అయితే తీసుకోండి, లేదంటే పెద్ద గిన్నె అయినా తీసుకున్నా పర్వాలేదు. దాంట్లోనే ఒక కప్పు రైస్ని, ఒక కప్పు పెసరపప్పుని అయితే తీసుకోవాలి. ఇవి రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటేనే ఈ కట్టె పొంగల్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా రెండు తీసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఒక 2-3 సార్లు అయితే కడిగేసుకోవాలి. ఈ పెసరపప్పులోని కొంచెం కలర్ అనేది ఉంటుంది, ఆ కలర్ పోయే వరకు కూడా ఈ విధంగా కొంచెం కలుపు ఇలా బాగా కడిగేసుకుందాము. ఇలా కడిగేసుకున్న తర్వాత నీళ్ళన్నీ వార్చుకొని మరొకసారి అయితే కడుక్కుందాము. ఆ తర్వాత పూర్తిగా నీళ్ళన్నీ వార్చుకున్న తర్వాత దీంట్లోని సరిపడా వాటర్ అయితే పోసుకోవాలి. ఇక్కడ మనం రైస్ అనేది ఒక కప్పు తీసుకున్నాము, పెసరపప్పు ఒక కప్పు కదా. ఈ రెండు కప్పులకు గాను నార్మల్గానే 1కి 2 చొప్పున ఫస్ట్ అయితే పోసుకుందాము. ఎందుకంటే కుక్కర్లో కాబట్టి విజిల్ వచ్చినప్పుడు బయటకు వచ్చేస్తుంది కాబట్టి, అందుకని 4 కప్పులు వాటర్ అయితే వేసుకొని ఫస్ట్ అయితే ఉడికించుకుందాము విజిల్ పెట్టుకొని. చూస్తున్నారు కదా, ఇలా 4 కప్స్ వాటర్ అయితే తీసేసుకున్నాను. ఆ తర్వాత విజిల్ పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాము. ఎందుకంటే పప్పు అనేది మెత్తగా ఉడకాలి కాబట్టి. ఇలా విజిల్ అంతా వచ్చేసి విజిల్ అంతా పోయిన తర్వాత ఓపెన్ అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, అన్నం చక్కగా ఉడికిపోయింది, అలానే పప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. చూస్తున్నారు కదా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇలా ఉడికిపోయిన దాన్ని ఏదైనా ఒక గరిటె తీసుకొని ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మిగతా వాటర్ అయితే తీసుకుందాము. ఇంకా నాకు ఇక్కడైతే ఒక 3 కప్స్ వాటర్ అయితే పడతాయి, కొంతమందికి 4 కప్స్ కూడా పడతాయి, లేదు అంటే 2 కప్స్ పట్టినా పర్వాలేదు. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా బాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మెత్తగా కలుపుకున్న తర్వాత ఇలా కాదు కలవట్లేదు అనుకున్నప్పుడు మాత్రం దీంట్లోని మ్యాషర్ని కానీ ఏదన్నా పప్పు గుత్తిని కానీ పెట్టి మంచిగా అయితే కలుపుకోండి. అప్పుడు మంచిగా మ్యాష్ అయిపోతుంది. ఇప్పుడైతే వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నాకైతే మొత్తంగాను 3 కప్స్ వాటర్ అయితే పట్టాయండి. ఈ 3 కప్స్ వాటర్ని అయితే వేసుకుంటున్నాను. మీరు తీసుకున్న రైస్ని బట్టి ఇక్కడ వాటర్ అనేది పడతాయి, పప్పు రైస్ని బట్టి అయితే పడతాయండి. మనం తీసుకున్న రైస్కి పాత బియ్యం కాబట్టి కొంచెం ఎక్కువ అయితే పట్టాయి. సోనా మసూరి రైస్తో అయితే చేశాను. ఇలా వాటర్ అంతా వేసేసుకొని ఆ తర్వాత రుచికి సరిపడా అయితే ఉప్పు వేసుకున్నాను. మనం టేస్ట్ అయితే చూడకూడదు కాబట్టి ఇక్కడ నేనైతే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇలా సాల్ట్ వేసుకొని అన్నం మొత్తం మంచిగా మ్యాష్ చేసుకోవడం కోసం మ్యాషర్ని అయితే యూస్ చేస్తున్నాను. ఇలా బాగా కలుపుతూ మ్యాష్ చేసుకుంటే అన్నం మొత్తం మంచిగా మ్యాష్ అయిపోతుంది. ఆల్రెడీ కుక్కర్లో పెట్టి ఉడికించాం కాబట్టి చాలా మెత్తగా అయితే అయిపోతుంది. కట్టె పొంగలికి అలా ఉంటేనే బాగుంటుంది. ఈ విధంగా బాగా మ్యాష్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ మాత్రం మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. ఎంత మెత్తగా వచ్చిందో ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇక మ్యాష్ని అయితే తీసేసుకోండి. మరీ మెత్తగా చేసుకోకండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. పొంగల్ అనేది ఇలా ఉంటేనే బాగుంటుంది.
ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దీన్ని తీసుకొని పక్కన ఉంచేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద వేరే ఒక పోపు కోసం ఒక బౌల్ అయితే పెట్టుకొని దాంట్లోని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యినైతే యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం వేడైతే అవ్వాలండి. నూనె అనేది అసలు వేయకండి, కట్టె పొంగల్కి అస్సలు బాగోదు టేస్ట్. నెయ్యితో చేస్తేనే బాగుంటుంది. ఈ కట్టె పొంగల్ టేస్ట్ అంతా ఈ తాలింపులోనే ఉంటుంది. ఈ తడ్కా పెట్టేటప్పుడు మంచిగా పెట్టామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ నెయ్యి కాస్త కరుగుతుంది అన్నప్పుడు దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలని, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని, 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పును కూడా వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా పెసరపప్పును కూడా వేసి ఈ తాలింపు అంతా కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఈ తాలింపు ఎంత మంచిగా వేగితే అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి బాగా కలుపుకుందాము. ఇది నెయ్యి కాబట్టి మరీ హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టకూడదు. ఇది కాస్త వేగుతుంది అన్నప్పుడు దీంట్లోని మీకు ఘాటుకు సరిపడా పచ్చిమిర్చిని అయితే వేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక 6-7 పచ్చిమిర్చిని మధ్యకి చీల్చి వేసుకుంటున్నాను. కావాలనుకున్న వాళ్ళు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా పచ్చిమిర్చి కూడా మంచి కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఇలా కాస్త వేగుతున్నప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా పచ్చిమిర్చి అనేది మంచిగా కలర్ వచ్చే వరకు కూడా వేయించుకుంటున్నాను. ఇది నెయ్యిలో ఫ్రై అవటం వల్ల పచ్చిమిర్చి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వరకు మిరియాలను కూడా వేసుకోవాలి. ఈ పొంగల్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ మిరియాలేనండి. ఆ తర్వాత కొద్దిగా జీడిపప్పును కూడా వేసుకొని ఇది కూడా మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా తాలింపు ఎంత బాగా ఉంటే అంత బాగుంటుంది. తాలింపు అనేది అసలు మాడకుండా చూసుకోండి. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఆ వేడికి ఇంకొంచెం మగ్గిపోతుంది నెయ్యి కాబట్టి ఈ పప్పు దినుసులు ఊరికనే మాడిపోతూ ఉంటాయి. అలా మాడకుండా చక్కగా సిమ్ ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా ఫ్రై చేసుకున్నారంటే లోపలకల్లా ఫ్రై అవుతూ ఉంటుంది. ఈవెన్గా ఫ్రై చేసుకున్న దాన్ని దీన్ని కూడా తీసి పక్కన ఉంచుకొని ఫస్ట్ మనం పప్పుని ఉడికించుకొని వాటర్ పోసుకున్నాం కదా, వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు ఆ కుక్కర్ని అయితే తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవటం వలన ఇంకేదన్నా పప్పు ఉడకలేదు అనిపిస్తే అది కూడా ఉడికిపోతూ ఉంటుంది. ఈ విధంగా పప్పు ఉడుకుతున్నప్పుడు దీంట్లోనే ఒక పావు టేబుల్ స్పూన్ కన్నా తక్కువ ఓ పించ్ ఆఫ్ వరకు పసుపును కూడా వేసుకోండి. ఇలా పసుపు వేసిన తర్వాత మంచి కలర్ అయితే వస్తుంది. కొంచెం బాగా కలిపేసుకుందాము. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మీరు బియ్యం పప్పు ఉడికించుకునేటప్పుడు కొంచెం పసుపు వేసుకున్నా పర్వాలేదు, నేను అప్పుడు మర్చిపోయాను, అందుకనే ఇప్పుడు వేసాను. ఆ తర్వాత మనం పెట్టుకున్న తడ్కా అనేది దీంట్లో వేసేసి ఒకసారి బాగా కలిసేలాగైతే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో, నెయ్యి పైనుంచి వేస్తే భలే ఉంటుందండి. ఈ కట్టె పొంగలికి అసలైన టేస్ట్ ఉంది అంటే ఈ తాలింపుతోనే ఉంటుంది. ఇక వేడివేడిగా కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇక అమ్మవారికి ప్రసాదంగా సమర్పించుకొని పూజ చేసుకుంటే ఇంకంతే అండి, కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లోనే ఈ కట్టె పొంగల్ని చేసి ఈ సింపుల్ టిప్స్ అండ్ ట్రిక్స్తోని తప్పకుండా ఎలా వచ్చిందో అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఈ కట్టె పొంగల్ అనేది. చూస్తున్నారా ఎంత బాగుంచిందో. Please subscribe.